హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. మీరు కనుక మీ బిజినెస్ సంబంధించిన వీడియోస్ని మా ఛానల్లో ప్రమోట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేయండి. ఈ రోజు నేను వచ్చేసరికి Rs brothers visit చేయడానికి అయితే వచ్చానండి. Because ఎందుకు అంటే కనుక మన keerthysuresh గారు అయితే గ్రాండ్ ఓపెనింగ్ అయితే వచ్చేసారు. సో keerthysuresh గారిని చూడటానికి, అక్కడ కలెక్షన్స్ మీకు షేర్ చేయడానికి అన్ని విధాలా అయితే ఈ వీడియోని అయితే కవర్ చేశాను. వీడియో చూసిన ప్రతి ఒక్కరు అయితే లైక్ చేయండి. కలెక్షన్స్ keerthysuresh గారు డ్యాన్స్ కూడా వేశారు, ఆ వీడియో క్లిప్ను కూడా యాడ్ చేశాను. ఇంకా వీళ్ళ దగ్గర కలెక్షన్స్ ప్రైజెస్ అయితే సెవెంటీ రూపీస్ నుంచే స్టార్ట్ అవుతాయి. చాలా మంచి మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయి. నేను అన్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తున్నానండి. Because starting opening day కాబట్టి చాలా హ్యూజ్ మెంబర్స్ అయితే ఉంటారు. సో మనందరి కోసం keerthysuresh గారు అయితే vijayawada అయితే వచ్చేసారండి Rs brothers. ఇది ఎక్కడో కాదు, South India Shopping Mall ఆపోజిట్గా అయితే ఉంటుందన్నమాట. ఇంకా మనకి స్టార్టింగ్ ఎంటర్ అవ్వగానే దేవుడు మందిరం దగ్గర దీపం అయితే వెలిగించేశారు. ఇంకా స్టార్ట్ చేసేసారనమాట. రిబ్బన్ కటింగ్ అండ్ దీపం పెట్టేసి స్టార్ట్ చేసేసారు. చాలా చాలా హ్యూజ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. అన్ని కలెక్షన్స్ అయితే కవర్ చేయలేకపోయానండి. జస్ట్ ఫస్ట్ ఫ్లోర్ వరకు కవర్ చేశాను. Because members అనేది స్టార్టింగ్ డే ఎలా ఉండిద్దో మీరే ఎక్స్పెక్ట్ చేయండి. అంత హ్యూజ్ మెంబర్స్ అయితే వస్తున్నారు. అయితే keerthysuresh గారి పర్ఫార్మెన్స్ చూద్దాం, నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం.
దగ్గర దగ్గర నైన్ నుంచి మీకోసం వెయిట్ చేస్తున్నారు. So if you don't mind, వాళ్ళ కోసం ఓన్లీ టూ స్టెప్స్.
అంతే.
ఎస్, మీకోసం మీకోసం చేస్తాను. ఈ టైంలో ఈ హీట్ లో మీరు వచ్చి మన కోసం వెయిట్ చేస్తున్నారు. So thank you so much and sorry for that. Yes, okay.
Okay, ready. Music volume up for Keerthi గారు.
And ready song please. Come on guys.
Ready.
చంకీల అంగిలేసి ఓ వదినే, పూల కందెతోలే ఓ వదినే, కండ్లకు అయినా పెట్టి కట్టోలే కన్నెట్ల కొడుతుండే చినిగిన బాణీలేసి ఓ వదినే, నట్టింట్ల కూసుంటాడే ఓ వదినే, మాసిన లుంగి వేసి ఇప్పుడు.
ఓకే,
ఓకేనా? Okay, thank you. ఇంకొకసారి ఇంకొకసారి చేస్తే నా ఫ్లైట్ పోతుంది, నాకు వెళ్ళాలి. మీకోసం చేశాను. Thank you so much. Next time, next dance, next time. Okay, thank you so much. Thank you. I love you all. I love you all. And Rs Brothers వారి ఓనర్స్ కి, రాజు గారు, వెంకటేష్ గారు, ప్రసాద్ గారు, అందరికీ thank you, thank you so much. ఒక్కసారి మీకోసం నేను ఒక సెల్ఫీ తీసుకుంటాను. ఓకే.
సో మీరు ఎక్కడ వాళ్ళు అక్కడే ఉండండి. Don't come forward, మీరు అక్కడే ఉండాలి.
Hello Vijayawada.
ఇంకా షాపింగ్ మాల్లో కలెక్షన్ అనేది ఎలా ఉంది ఏంటి అనేది అయితే ఇంకా ఎంటర్ అయిపోయి చూసేద్దామండి. నాతో పాటు మీరు కూడా చూసేయండి. వాటిలో కలెక్షన్స్ అనేవి ఎలా ఉన్నాయి, ప్రైజెస్ అనేవి ఎలా ఉన్నాయి అయితే మీకు షేర్ చేస్తాను అన్ని. Keerthy suresh గారి డ్యాన్స్ అయితే ఎలా ఉందో కూడా మీరు కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. తప్పకుండా అయితే వీడియోనైతే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి అయితే షేర్ చేయండి. వీడియోని అయితే లైక్ చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి యూజ్ఫుల్ వీడియోస్ అయితే మన ఛానల్లో రెగ్యులర్గా అయితే వస్తూ ఉంటాయి అనమాట. ఇవి వచ్చేసరికి మనకి ఎవరికైనా పెట్టుబడులకు పెట్టుకోవాలి అన్న యూస్ఫుల్ అయ్యే మోపట్టు శారీస్ అనమాట. ఇవి వచ్చేసరికి రెగ్యులర్ వేర్గా యూజ్ చేసే సిల్క్ శారీస్. సిల్క్ శారీస్లో కూడా మనకి number of varieties, number of designs అయితే ఉన్నాయి. నేను అన్ని ఓవరాల్గా అయితే ఓవరాల్గా అయితే చెప్తానండి. Because కొంచెం ఒక వన్ ఆర్ టూ డేస్ అయిన తర్వాత మీకు ఫ్రెష్గా అయితే వీడియో అయితే షేర్ చేస్తాను. Because starting day కాబట్టి మీకు ప్రైజెస్, ఆఫర్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనే వివరాలు అయితే మీతో షేర్ చేస్తాను నేను. ఇంకా ఇక్కడ వచ్చేసరికి మనకి పెళ్లి పట్టు చీరలకి దగ్గర నుండి కిడ్స్ వేర్ కానీ, జెంట్స్ వేర్ కానీ, రెగ్యులర్ వేర్గా యూజ్ చేసుకునే కానీ అన్ని ఎవ్రీథింగ్ కంప్లీట్ షాపింగ్ మాల్ అయితే మనకి ఇక్కడ ఉంటుందన్నమాట. త్రీ ఫ్లోర్స్ అయితే ఉంటుంది కంప్లీట్గా. ఈ ఫ్లోర్స్లో మనకి వచ్చి రెగ్యులర్ వేర్ శారీస్ ఇవి ఫోర్ హండ్రెడ్కి వన్ ప్లస్ వన్ శారీస్ అయితే వస్తున్నాయి. మనకి సెవెంటీ సెవెంటీ రూపీస్ నుంచి శారీస్ స్టార్ట్ అవుతాయి అని చెప్పా కదా. సో ఆ శారీస్ కలెక్షన్ కూడా మీకు ఈ వీడియోలో ఇంక్లూడ్ చేస్తాను. అవి ఏంటి, ఎలా ఉంటాయి ఏంటి అనేది. వీటిలో అయితే hundred plus two hundred plus designs అయితే వేరియేషన్స్ అయితే ఉన్నాయి. ఓన్లీ ఒక స్లాట్లోనే మనకి ఇన్ని శారీస్ అయితే ఉన్నాయి కదా. ఇవన్నీ సింథటిక్ శారీస్ అనమాట. సింథటిక్ శారీస్లో ఇనాగ్రేషన్ ఆఫర్ కింద మనకి చాలా మంచి ఆఫర్స్ అయితే ఇస్తున్నారు. త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ ఉన్న రేంజ్వి మనకి ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ సేల్లో అయితే రన్ అవుతుంది. అది కూడా మనకి టూ హండ్రెడ్కి అయితే వస్తుంది. చాలా మంచి కలెక్షన్స్, ఫ్యాబ్రిక్ కూడా. ఇవి వచ్చేసరికి డోలా శారీస్, ఇవి కూడా చూ చూపిస్తున్నాను. ప్రైజెస్ అనేవి డిఫరెంట్ డిఫరెంట్గా అయితే ఉన్నాయి. డోలా శారీస్లో కూడా లుక్ వైజ్గా కాటన్ ఫ్యాబ్రిక్ వచ్చినవి, పిచ్వాయి ప్రింట్స్ వచ్చినవి అన్నీ అయితే ఉన్నాయి. ఇవి కూడా మనకి జస్ట్ టూ హండ్రెడ్కి అయితే వస్తున్నాయండి. సో ఈ ఆఫర్ని అయితే ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇవి వచ్చేసరికి ఫ్యాన్సీ డిజిటల్ శారీస్ అనమాట. ఇవి కూడా చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడు ఫ్యాన్సీ వేర్గా, రెగ్యులర్ వేర్గా కాకుండా కొంచెం అఫీషియల్గా కనిపించాలంటే ఇలాంటి శారీస్ అయితే ప్రిఫర్ చేయొచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి మనకి జ్యువెలరీ ఐటమ్స్ కూడా ఉన్నాయి. జ్యువెలరీ ఐటమ్స్లో కూడా ఇమిటేషన్ జ్యువెలరీస్ అన్ని A to Z, C Z, G J polishing, matte finishing, కంప్లీట్గా ఇయర్ రింగ్స్, స్టడ్స్ నుంచి కంప్లీట్ వెడ్డింగ్కి సంబంధించిన అన్ని జ్యువెలరీ ఐటమ్స్ కూడా ఇక్కడ ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి సమ్మర్ స్పెషల్ కాబట్టి సమ్మర్ కాటన్కి ఒక సపరేట్గా అయితే మనకి ఇక్కడ పెట్టారు.
అది కూడా మనకి స్టార్టింగ్ రేంజ్ నుంచి అయితే కాటన్ శారీస్ అయితే ఉంటాయి. స్టార్టింగ్ కాటన్ శారీస్ వచ్చేసరికి ఇక్కడ కూడా మనకి one fifty, one seventy five, two hundred range నుంచి కూడా ఉన్నాయి కాటన్ శారీస్. వీటిల్లో కూడా క్వాలిటీ పెరిగే కొద్దీ ప్రైస్ అనేది అయితే పెరుగుతూ ఉంటుంది. మీనా కాటన్ అన్నీ అయితే ఉన్నాయి, మల్మల్ కాటన్స్ అన్నీ అయితే ఉన్నాయి అనమాట. ఇవి వచ్చేసరికి seventy rupees sarees. Seventy rupees శారీస్లో కూడా మనకి చాలా కలర్స్, చాలా కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. ఇంకా పర్సన్స్ చూస్తున్నారు కదా, ఇంకా కొంచెం కొంచెం టైం ఇంక్రీజ్ అయ్యే కొద్దీ అసలు గ్యాపే లేకుండా ఉంటుందన్నమాట. ఇక మనకి కింద ఫ్లోర్లోనే పట్టు sarees collection, fancy work sarees అన్నీ అయితే ఉంటాయి. ఇవి వచ్చేసరికి same colour sarees multiple pieces కావాలి అంటే అలాంటి అవైలబిలిటీ కూడా సపరేట్గా అయితే ఉంది మనకి. ఇవి కూడా వచ్చేసరికి టూ హండ్రెడ్ కాస్ట్ అయితే పడుతుందండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, జస్ట్ టూ ఫిఫ్టీకి ఇది వర్క్ బ్లౌజ్ అయితే వచ్చింది. ప్లెయిన్ వచ్చేసరికి టూ హండ్రెడ్ పడుతుంది, వర్క్ బ్లౌజ్ వచ్చేసి టూ ఫిఫ్టీ అయితే పడుతుంది. ఫ్యాన్సీ శారీస్ అయితే త్రీ పీసెస్ లెవెన్ నైంటీ నైన్కి అయితే ఇస్తున్నారండి. ఎవరైనా పెట్టుబడులకు పెట్టుకోవాలంటే చాలా మంచి కలెక్షన్స్ అయితే ఇవైతే ప్రిఫర్ చేయొచ్చు. వీటిలో కోటా శారీస్ కానీ చందేరి కాటన్ అయితే త్రీ పీసెస్ ఇస్తున్నారండి ఎయిట్ నైంటీ నైన్కే. ఇవి కూడా కలెక్షన్స్ వైజ్గా అయితే మీకు కొన్ని అయితే షేర్ చేస్తున్నాను. అన్నీ ఓపెన్ చేసి క్లియర్గా వీడియో చేయాలి అంటే కనుక నాకైతే కొంచెం టైం ఇవ్వండి, because అన్నీ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నెక్స్ట్ వచ్చేసరికి డిజిటల్ శారీస్ అనమాట. ఇవి కూడా థౌజండ్ ఫిఫ్టీకి టూ శారీస్ ఉన్నాయి, పట్టు శారీస్ ఉన్నాయి, వర్క్ శారీస్ ఉన్నాయి. పుష్ప పట్టు శారీస్ కూడా వన్ ప్లస్ వన్ ఆఫర్ కింద అయితే ఉన్నాయి. ఫైవ్ థౌజండ్కి త్రీ శారీస్, ఫోర్ థౌజండ్కి త్రీ శారీస్, అలా పట్టు శారీస్ కలెక్షన్స్లో కూడా చాలా హ్యూజ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి అన్నమాట. ఈ కలెక్షన్స్ ఇవన్నీ ప్రైజెస్ మీకు అర్థం అవ్వాలని చెప్పేసి ఓవరాల్గా ఒక్క వీడియో అయితే షేర్ చేశాను. ఇంకా ఇలాంటి మరిన్ని వీడియోస్ అయితే మన ఛానల్లో రెగ్యులర్గా అయితే వస్తాయి. కంప్లీట్ డీటెయిల్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈ కలెక్షన్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది మీరు కూడా ఒకసారి విజిట్ చేయండి. ఆఫర్స్ని అయితే త్వరగా గ్రాప్ చేసుకొని మీ షాపింగ్ ఎక్స్పీరియన్స్ అయితే మాతో తప్పకుండా అయితే షేర్ చేసుకోండి. అది ఇది వచ్చేసరికి కంప్లీట్ వర్క్ శారీస్ కానీ పట్టు శారీస్ కానీ ఏ టు జెడ్ అయితే ఉంటాయి అన్నమాట. ఇంకా మరొక వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Take care and bye.